Hi friends, welcome to Telangana Exams YouTube channel. మీరందరూ కూడా Telangana exams YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల మిగతా వాళ్ళకు కూడా మన వీడియోని సిఫార్సు చేస్తుంది YouTube. Already job calendar release అయింది. ఏడాదికి సరిపడా ఎప్పుడెప్పుడు ఏ నోటిఫికేషన్ పెడితే అనేది క్లారిటీగా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. కాబట్టి ఇక మీరు ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అయ్యి మీరు జాబ్ కొట్టుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంది. దాన్ని బట్టి ఎలా ప్లాన్ చేసుకోవాలనేది నేను ఈరోజు టెన్ పాయింట్స్ చెప్తాను. ఈ జాబ్ క్యాలెండర్ని ఎట్లా యూటిలైజ్ చేసుకుంటే మీరు ఉద్యోగం కొడతారనేది నేను జా చెప్తాను. ఈ పది పాయింట్లు కొంచెం వీడియో లెంత్ అయినా సరే కంపల్సరీగా చూడండి, మొత్తం చూడండి. చూసి దాన్ని బట్టి మీ ప్లానింగ్ అనేది తయారు చేసుకోండి. నెంబర్ వన్, జాబ్ క్యాలెండర్ని అర్థం చేసుకోండి. Understand the job calendar. State government release చేసినటువంటి క్యాలెండర్లో దాదాపు ఇరవై రకాలైనటువంటి నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఇందులో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో కొత్తగా రిలీజ్ అయ్యే గ్రూప్ వన్ నోటిఫికేషన్ దగ్గర నుంచి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ, తర్వాత డిఎస్సి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, తర్వాత డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు, గురుకుల కాలేజీలు, లెక్చరర్లు, టీచర్లు, వైద్యశాఖ పోస్టులు, ట్రాన్స్కోలు, జెన్కోలు, ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలు, వీటన్నిటికి సంబంధించి సింగరేణి కానీ ఇవన్నీ కూడా మొత్తం దాదాపు ఒక ఇరవై కేడర్లకు సంబంధించి పోస్టులు ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వేస్తాము ఏంటనేది దీంట్లో ఇచ్చారు. దీంట్లో లేనిది ఏంటంటే నోటిఫికేషన్ ఎన్ని పడతాయి పోస్టులు అనేది తెలియదు దాంట్లో. వాస్తవానికి ఏంటంటే యూపీఎస్సీ కానీ ఎస్ఎస్సి కానీ పోస్టుల సంఖ్య అయితే ముందుగా ప్రకటించే అవకాశం ఉండదు. నోటిఫికేషన్లో మాత్రమే పోస్టుల సంఖ్య ప్రకటిస్తారు. గవర్నమెంట్ కూడా, స్టేట్ గవర్నమెంట్ కూడా అదే విధానం తీసుకుంది. చాలామంది దీని మీద విమర్శలు చేస్తున్నారు. సెకండ్ క్యాలెండర్, మీకు ఏ కొలువులకు అర్హత ఉంది, ఐడెంటిఫై రిలవెంట్ ఆపర్చునిటీస్. మీరు job calendar మొత్తం ఇరవై కేటగిరీలో ఒకసారి చూడండి. అందులో మీ క్వాలిఫికేషన్కి సరిపోయేటువంటి జాబ్స్ ఏమేమి ఉన్నాయి, అవి ఎప్పుడెప్పుడు పడుతున్నాయి, ఏంటి వాటి నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు పడుతున్నాయి అన్నది మీరు నోట్ చేసుకోండి. ఈ చార్ట్ మొత్తం కూడా ప్రతి ఒక్కళ్ళు మొబైల్లో కానీ లేదా మీ సిస్టంలో కానీ ఎక్కడన్నా లేదా ప్రింట్అవుట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోవడం అనేది చేయండి. మీకు అర్హత ఉన్నటువంటి కొలువులు, నోటిఫికేషన్లు, వాటి ఎగ్జామ్స్ డేట్స్ అనేవి కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. థర్డ్, మీరు ఎంపిక చేసుకున్న ఉద్యోగాన్ని తగ్గట్టుగా టైం లైన్ అనేది తయారు చేసుకోవాలి. Creating a personalized time line. మీకు అర్హత ఉన్న ఉద్యోగాల్లో ఫస్ట్ వచ్చే నోటిఫికేషన్ ఏంటి? డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫస్ట్ డిసెంబర్లో జరిగే గ్రూప్ టూలో సంఖ్య, పోస్టుల సంఖ్య కానీ పెంచితే ఒకవేళ కొత్త అదనపు నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఉంది. దాని గురించి ఏం ప్రకటించలేదు. మనం ఇప్పుడు ఆగస్టులో జరగాల్సింది డిసెంబర్కి వాయిదా వేశారు కదా. కొత్త పోస్టులు రెండు వేల దాకా పెంచాలి అని చెప్పేసి డిమాండ్ చేశారు. దాంట్లో ఏడు వందల ఎనభై మూడు పోస్టులే ఉన్నాయి. మరి దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ రాలేదు, చూడాలి. అది ఒకవేళ వస్తే అదే ఫస్ట్ నోటిఫికేషన్ అవుతుంది job calendar ప్రకారం. లేదంటే మాత్రం వచ్చే ఏడాది మే నెలలో వేసే నోటిఫికేషన్ దాకా కూడా మళ్ళీ గ్రూప్ టూ వాళ్ళు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మీకు ముందుగా రిలీజ్ అయ్యే నోటిఫికేషన్ ఏదైనా అంటే మళ్ళీ గ్రూప్ వన్ గ్రూప్ వన్ అది కూడా ఎప్పుడంటే అక్టోబర్లోనే రిలీజ్ కాబోతుంది. అక్టోబర్లో మెయిన్స్ జరుగుతున్నాయి. మెయిన్స్ ముందు కానీ మెయిన్స్ తర్వాత కానీ మళ్ళీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవుతుంది. దీనికి ఎగ్జాము రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ అనేది జరుగుతుంది. ఫస్ట్ వచ్చే ఎగ్జామ్ డిగ్రీ వాళ్ళందరికీ కూడా. దాని తగ్గట్టుగా మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టాలి. రోజుకి ఎన్ని గంటలు రావాలి, ఎలా ఎలా చదవాలి అనేది ప్లానింగ్ అనేది వేసుకోవాలి. ఇంకా ఫోర్త్ వన్, ఈ లక్ష్యాలను ఖచ్చితంగా నిర్దేశించుకోండి.
అంటే సెట్టింగ్ క్లియర్ గోల్స్. మీరు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలన్న లక్ష్యం, గట్టి లక్ష్యంతో ఉన్నారు కాబట్టి మీ లక్ష్యం ఏంటన్న దాని మీద మీకు క్లారిటీ అనేది ఉండాలి. అన్ని నోటిఫికేషన్లలో దేనికి ప్రిపేర్ అవ్వాలి, అసలు నేను ఏ జాబ్కి సూట్ అవుతాను, నాకు జాబ్ వస్తుందా రాదా, ఇలాంటి అపోహలు పెట్టుకోకుండా మీ ప్రిపరేషన్ ఎలా ప్రారంభించాలి, ఎగ్జామ్స్ ప్యాటర్న్ ఏంటి, సిలబస్ ఏంటి, దానికి సంబంధించిన పుస్తకాలు ఏంటి, అసలు ఏ ఉద్యోగాలకి నేను అప్లై చేయాలి, వాటిల్లో అసలు నా అసలు టార్గెట్ ఏది, మిగతా వాటికి అప్లై చేసినా కానీ అసలు టార్గెట్ ఏది. కొంతమంది గ్రూప్ వన్ ఉండొచ్చు, గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వాలనుకుంటారు. అలాంటి వాళ్ళు కొంచెం డెప్త్గా చదవడం అనేది స్టార్ట్ చేయాలి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. ఎస్ఏస్ రాసే స్కిల్స్ రోజుకి ప్రాక్టీస్ చేయాలి. గ్రూప్ టూ కొట్టాలనుకుంటే కూడా డీప్గా చదవడంతో పాటుగా అన్ని అంశాల మీద కూడా సమగ్రమైనటువంటి ఆ అవగాహన అనేది పెంచుకోవాలి. ఇలా మీ లక్ష్యానికి తగ్గట్టుగా ప్లానింగ్ అనేది చేసుకోండి. ఇంకా ఫిఫ్త్ పాయింట్, మీ సొంతంగా స్టడీ ప్లాను లేదా సిలబస్ చార్టు తయారు చేసుకోండి. Effective study planning. మీరు ఏ ఏ ఉద్యోగాలకి ప్రిపేర్ అవ్వాలనేది ఒక అవగాహనకు వచ్చిన తర్వాత ఆ ఎగ్జామ్స్ డేట్స్ ఉన్నాయి ఎప్పుడు ఎప్పుడు ఉన్నాయి అనేది చూసుకొని ఆ డేట్స్కి తగ్గట్టుగా మీ సిలబస్ చార్ట్ కానీ మీ స్టడీ ప్లాన్ కానీ తయారు చేసుకోవాలి. ముందుగా వచ్చేది గ్రూప్ వన్ ఎగ్జాము, అది కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరుగుతుంది. మీకు అర్హత ఉన్న గ్రూప్ వన్ రాసుకోవడానికి సిలబస్ చార్టు లేదంటే స్టడీ ప్లాన్ కానీ తయారు చేసుకోవాలి. ఇది ఇప్పటి నుంచి లెక్కేసుకుంటే, ఆగస్ట్ నుంచి లెక్కేసుకుంటే గ్రూప్ వన్కి మనకి ఏడు నెలల టైం ఉంటుంది. ఫుల్ ప్రిపేర్ అవ్వచ్చు, నో ప్రాబ్లం అనమాట. ఇలా ప్రతి ఎగ్జామ్కి కూడా స్టడీ ప్లానింగ్ అనేది చేసుకోవాలి. మొదటి ఎగ్జామ్కి మీరు ఏడు నెలలు ప్లానింగ్ చేసుకున్న తర్వాత మిగతాది ఒక నాలుగు నెలల వ్యవధో లేకపోతే ఐదు నెలల వ్యవధో ఉండొచ్చు, లేదా మూడు నెలల వ్యవధి ఉండొచ్చు. దానికి తగ్గట్టుగా మీ సిలబస్ చార్ట్ని కుదించుకొని దాన్ని స్టడీ ప్లాన్లో మార్పులు అనేది చేసుకోండి. స్టడీ ప్లాను లేదా సిలబస్ చార్టు ఈ రెండు లే ఇది లేకుండా ఉద్యోగం సాధించడం అనేది చాలా కష్టము, ఇంపాసిబుల్. ఏముంటాయి అబ్బా ఈ స్టడీ ప్లాన్ ప్లాన్లో అంటే, స్టడీ ప్లాన్లో మనకి అన్ని టాపిక్స్ కూడా కవర్ అయ్యేలాగా, మీ సిలబస్లో ఉన్నటువంటి అన్ని లెసన్స్ అన్ని టాపిక్స్ కవర్ అయ్యేలాగా ఈ స్టడీ ప్లాన్ అనేది ఉండాలి. అది ఎలా తయారు చేసుకోవాలనేది నేను సపరేట్గా వీడియో ఇస్తున్నాను. ఇప్పటికే రావాల్సింది కానీ ఈ job calendar వల్ల లేట్ అయింది. మన ఛానల్లో నేను ఇస్తాను, రెండు ఒక ఒకటి రెండు రోజుల్లోనే ఇచ్చేస్తాను దానికి. ఇంకా సిక్స్త్ పాయింట్ సిక్స్త్ పాయింట్ ఏంటంటే బుక్స్, ఇతర సోర్సు ఉపయోగము, రీసోర్స్ యూటిలైజేషన్ అనేది కావాలి. దానికి సంబంధించినటువంటి ఇది మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయితే ఆ ఎగ్జామ్కి తగ్గట్టుగా మీ బుక్స్ అనేది కొనుక్కోవాలి కంపల్సరీగా. వెయ్యి బిట్లు, రెండు రెండు వేల బిట్లు అని మనకి రెడీమేడ్గా దొరుకుతాయి. అవి చదివితే మాత్రం మీకు ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం అనేది రాదు. మార్కెట్లో కనిపించే ప్రతి బుక్ని కూడా కొనకండి. రిఫరెన్స్ బుక్లు డెప్త్గా చదివితేనే మీకు ఉపయోగం అనేది ఉంటుంది. తెలుగు అకాడమీ కానీ, అంబేద్కర్ కానీ, యూనివర్సిటీ కానీ, లేదంటే ఇతర ఫ్యాకల్టీస్, ప్రముఖ ఫ్యాకల్టీస్ రాసినటువంటి బుక్స్ కానీ తెచ్చుకోండి. దీనికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు నేను వీడియో ఇస్తుంటాను. కొత్త పుస్తకాలు మార్కెట్లోకి వచ్చినప్పుడల్లా నేను వీడియో ఇస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మార్కెట్లో ఉన్న అన్ని పుస్తకాలు కూడా కొనేసి గందరగోళానికి గురవ్వద్దు. కొన్ని స్టాండర్డ్ బుక్స్ మాత్రమే తీసుకోండి. వాటితో పాటు డైలీ పేపర్లో వచ్చేటువంటి బిట్స్ ప్రతిదీ కూడా ప్రిపేర్ అవ్వండి. మీరేం పేపర్లన్నీ కొనక్కర్లా, అన్నీ మనకి అండ్ డిజిటల్గా దొరుకుతాయి కాబట్టి మీరు పేపర్లు వాటిలలో చూసుకోండి. తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు, తర్వాత కొత్త పథకాలు, కొత్త సీజెడ్లు లాంటివి అప్డేషన్స్ ఎప్పుడూ కూడా మిస్ అవ్వద్దు. రోజు నోట్స్ రాసుకుంటేనే ఇవన్నీ మీకు గుర్తుంటాయి. మీరు బుక్స్ని మాత్రమే నమ్ముకుంటే అప్డేట్స్ మిస్ అవుతారు. కాబట్టి అప్డేట్స్ కూడా కంపల్సరీగా ఫాలో అవ్వండి. బడ్జెట్ వచ్చింది, బడ్జెట్ అప్డేట్స్ అనేది కావాలి, అలా అప్డేట్స్ కూడా మీరు ఫాలో అవుతుండండి. రెగ్యులర్ అప్డేట్స్ అనేవి మిస్ అవ్వద్దు. ఇది seventh point. Regular updates monitoring చేస్తూ ఉండాలి. అంటే జాబ్ క్యాలెండర్లో ఏమైనటువంటి మార్పులు చేర్పులు జరిగినా, ఒకవేళ ఎగ్జామ్ ముందుకు పోయినా, కొంచెం ఒక్కోసారి నోటిఫికేషన్ వెనక్కి పోయినా, ఇలాంటివన్నీ అనుకోకుండా మార్పులు అనేవి జరుగుతాయి. వాటికి తగ్గట్టుగా మన ప్రిపరేషన్లో కానీ, మన సిలబస్ చార్ట్లో కానీ, మన స్టడీస్ ప్లాన్లో కానీ మార్పులు అనేవి చేసుకోవాలి. అప్డేట్స్ ఎప్పుడూ కూడా మిస్ అవ్వద్దు. అలాంటివి ఏమైనా ఉంటే మనము exam centre two four seven అని ఒక వెబ్సైట్ స్టార్ట్ చేస్తాము, ఆల్రెడీ నడుస్తుంది. ఆ వెబ్సైట్లో మీకు తెలుగు మీడియం, తెలుగు వెర్షన్ వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ మీడియం వెర్షన్ వాళ్ళకి ఇంగ్లీష్ అనేది రెండు డివైడ్ చేసేస్తున్నాము. వాటిలో మీరు ఒకసారి అప్డేట్స్ ఫాలో అవుతే సరిపోతుంది. దాన్ని కూడా మీరు ఒకసారి ఆ వెబ్సైట్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీకు మెసేజ్లు అనేవి వస్తాయి. ఎయిత్, అప్లికేషన్ ఎలా ఫిల్అప్ చేయాలి, అప్లికేషన్ ప్రాసెస్ గైడెన్స్. tspsc అంటే ఇప్పుడు tgpsc ఆన్లైన్లో వన్ టైం రిజిస్ట్రేషన్ అనేది చేసేసింది కాబట్టి చాలా మంది, నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు. కాబట్టి ఇంకా ఎవరైనా డిగ్రీ పూర్తి చేసి ఇప్పుడే కొత్తగా అప్లై చేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఓటీఆర్ చేయకపోతే కంపల్సరీ వన్ టైం రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోండి. నోటిఫికేషన్లు పడినప్పుడు మీకు ఆ ఓటీఆర్లో ఏమైనా ఎడిటింగ్ చేసుకోవాల్సి వస్తే అడ్రస్లు మార్పులు కానీ, లేకపోతే ఇంకోటి లోకల్ ఏరియా కానీ, అట్లాంటి ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే చేసుకోవాల్సి వస్తే చేసుకొని ఆ అప్లికేషన్ మనం సెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓటీఆర్ పూర్తి చేసేటప్పుడు మీ చదువులు, తర్వాత స్టడీ, బోనఫైడ్ సర్టిఫికేట్లు అన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. డేట్లు గీట్లు అడిగినప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా వీలుంటే ఒక చార్ట్ తయారు చేసుకోండి. నేను ఎప్పుడూ ఒక చార్ట్ తయారు చేసుకోండి. నేను సిక్స్త్ నుంచి సెవెంత్ దాకా ఎక్కడ వేసి, ఎయిత్ నుంచి నైన్త్ దాకా ఎక్కడ, అట్లా ఒక ఇయర్తో సహా మొత్తం అన్నీ వేసుకునేవాడిని. దానివల్ల ఏమవుతుందంటే మనం ఫిల్ చేసేటప్పుడు ఏ ఎగ్జామ్కైనా ఇదే కానివ్వండి, ఏ ఎగ్జామ్కైనా ఆ ఫిల్ చేసేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఆ ఇయర్లు గుర్తుండాలి, లేకపోతే డేట్లు కానీ ఇట్లాంటివన్నీ కొన్ని కన్ఫ్యూజ్ అవుతాయి. కొన్ని కొంతమంది కొన్ని వాటిలలో అయితే సర్టిఫికేట్ నెంబర్ కూడా అడుగుతాడు. కాబట్టి అవన్నీ ఒక చోట ఒక లైన్లో పెట్టేసుకొని, ఒక చార్ట్లో పెట్టేసుకొని ఒకసారి ఈ కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది పూర్తి చేసేటప్పుడు. చాలామంది ఇట్లాంటి వాటిలో పూర్తి చేసి ఎడిట్ ఆప్షన్ ఎప్పుడు ఇస్తారని నేను అడుగుతుంటారు. ఇలాంటివి చేసుకోండి. తర్వాత నైన్త్, మాక్ టెస్ట్లు, ప్రాక్టీస్ టెస్ట్లు. మీరు ఎగ్జామ్స్ని రాయకుండా, ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేవి రాయకుండా అసలు ఎగ్జామ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాయలేరు. అందుకని ప్రతి లెసన్కి కూడా మాక్ టెస్ట్లు అనేవి కంపల్సరీగా రాయాలి. మీ అందులో మీకు ఏమైనా తప్పులు పోతే మళ్ళీ వాటిని చూసుకొని వెనక నుంచి చదువుకొని మాక్ టెస్టులతో పాటు గ్రాండ్ టెస్టులు కూడా రాయాలి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కంపల్సరీగా ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీరు మిమ్మల్ని అంచనా వేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. Exam centre two four seven అనే యాప్లో మాక్ టెస్టులు, గ్రాండ్ టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వండి. వీడియో కోర్సులు అయితే telangana exams ప్లస్ యాప్లో ఉంటున్నాయి. కొత్తగా మీకు గుడ్ న్యూస్ ఏంటంటే ఈ మొత్తం ఏడాది పొడవునా ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్స్, ఇంకా మొత్తం అన్ని కోర్సులు కూడా ఒక్కసారి అవైలబుల్గా ఉంటాయి మీకు.
మేము కొత్తగా exam centre two four seven అనే యాప్ పెట్టాము. ఆ యాప్ పూర్తి స్థాయిలో ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి అందుబాటులోకి వస్తుంది. అందులో గ్రూప్ వన్ టూ త్రీతో పాటు పోలీసు ఉద్యోగాలకి ఇలా సపరేట్గా టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అవుతాయి. అన్ని టెస్ట్ సిరీస్లు ఆ రోజు ఐదు దాకా టెస్ట్ సిరీస్లు స్టార్ట్ చేస్తున్నాము. ఇక నుంచి మేము టెస్ట్ సిరీస్ని ఆరు నెలలకి వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే, చాలా తగ్గిస్తున్నాము కొత్త యాప్ కోసం అని చెప్పి. దాంట్లో కూడా మాకు ఖర్చులు కొంచెం తగ్గినాయి కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా తగ్గిస్తున్నాము. అలాగే వన్ ఇయర్ వ్యాలిడిటీతో త్రీ నైంటీ నైన్కి ఫోర్ హండ్రెడ్ అనమాట దాదాపుగా. అలా రెండు తగ్గిస్తున్నాము. One ninety nine six months, three ninety nine one year validity. ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో మీకు ఇష్టమైన దాంట్లో జాయిన్ అవ్వచ్చు. చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి. కొత్త యాప్ ఓపెనింగ్ సందర్భంగా ఈ ఆఫర్ అనేది ఇస్తాము. మీకు ఇష్టమైన కోర్సులో జాయిన్ జాయిన్ అవ్వచ్చు. నోటిఫికేషన్ సంబంధం అనేది లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కంపల్సరీగా మీరు ఏ ఏ కోర్సులు టార్గెట్ పెట్టుకున్నారో ఆ కోర్సులో జాయిన్ అయితే అవ్వండి. ఆగస్టు ఫిఫ్టీన్త్ కల్లా కొంచెం అప్డేషన్స్ అయ్యి ఉన్నాయి. అప్డేషన్స్ చేసి exam centre two four seven అనే యాప్లో పెడతాము, అందులో జాయిన్ అవ్వండి. ఇందులో ప్రతి లెసన్కి కూడా మార్క్ టెస్ట్లు ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, తర్వాత ఓవరాల్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. మళ్ళీ మేము ఏమనుకుంటున్నాం అంటే సబ్జెక్ట్ వైజ్గా కూడా గ్రాండ్ టెస్ట్లు పెడదామని ఒక ఆలోచన ఉంది, అది కూడా పెట్టేస్తాము. దీని తోడు ప్రతి కోర్సుకి కూడా విడివిడిగా ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రీవియస్ ఇయర్స్లో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, దాని తర్వాత ప్రిపరేషన్ వీడియోలు అనేది కంపల్సరీగా ఇస్తాము. అట్లా అట్లానే గతంలో సివిల్స్ తర్వాత గ్రూప్స్ వాళ్ళు విజేతలు ఉన్నారు కదా, వాళ్ళు సక్సెస్ ప్లాన్ ఎట్లా, వాళ్ళు దేని మీద టార్గెట్ చేశారు, దేని మీద ఫోకస్ చేశారు, ఎలా ఫోకస్ చేశారు అనేది కూడా మనము ఈ telangana exams యూట్యూబ్ ఛానల్లో వాటితో పాటుగా exam centre two four seven వెబ్సైట్లో కూడా ఇస్తాము, యాప్లో కూడా ఇస్తాము. ఇవన్నీ మీరు ఫాలో అవ్వండి. ఇంకా టెన్త్, పాజిటివ్ దృక్పథం ఉండాలి, స్టేయింగ్ మోటివేటెడ్ అండ్ ఫోకస్డ్. మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనము ఏది ఏమైనా సరే గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరు పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్ళాలి. ఇన్ని లక్షల మంది రాస్తున్నారు, ఇన్ని లక్షల మంది నాకు వస్తుందా, లేకపోతే మన కొంతమంది ఉద్యోగాలు అమ్ముకుంటున్నారట, ఇలాంటి రూమర్స్ని ఏవి కూడా నమ్మొద్దు. మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెట్టుకోండి, నేను కొట్టగలను, ఎందుకు కొట్టలేను అనే ఇదిలో వెళ్ళండి. అప్పుడే మీరు మీకు డెఫినెట్గా ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా కూడా లైట్ తీసుకోండి. నేను పోయిన వీడియోలో ఇచ్చాను, ఆ తొమ్మిది సూత్రాలు ఇచ్చాను. ఆ తొమ్మిది సూత్రాలు ఒకసారి ఫాలో అవ్వండి ప్రతిరోజు, డెఫినెట్గా మీరు విజయం సాధిస్తారు. మీరు గ్రూప్ వన్ లేదా గ్రూప్ టూ ఆఫీసర్ అవ్వాలంటే మాత్రం ఫోకస్ అనేది దాని మీదే ఉండాలి, వేరే విషయాల మీద మనసు పెట్టి డిస్టర్బ్ అనేది కావద్దు. అలాగే job calendar వచ్చింది, ఏ నోటిఫికేషన్ ఎగ్జాము ఎప్పుడు అనే దాని మీద క్లారిటీ ఉంది కాబట్టి అలాంటప్పుడు మనం ఎందుకు టెన్షన్ పడాలి. ఇదివరకంటే ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుందో ఎప్పుడు ఉంటుందో అని ఇప్పుడు హాయిగా కూల్గా చక్కగా అండర్స్టాండింగ్ చేసుకుంటూ తర్వాత హెల్త్ని కాపాడుకుంటూ మీ ప్రిపరేషన్ అనేది చేయండి. మీరందరూ కూడా ఈ telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపిక్గా మొత్తం చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.